ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం నీలపల్లి గ్రామం సిద్ధార్థనగర్ మోకావారిపేటలో నూతనంగా నిర్మించిన ఓఎన్జీసీ సిఎస్ఆర్ నిధులతో నిర్మించిన వాటర్ ట్యాంకును మంగళవారం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ప్రారంభించారు. గ్రామానికి వచ్చిన ఆయనకు గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ముందుగా శాసనసభ్యులు బుద్ధుడి విగ్రహాన్ని పూజలు నిర్వహించి అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నూతనంగా నిర్మించిన వాటర్ ట్యాంక్ ప్రారంభించి అనంతరం మంచినీటి కుళాయి ద్వారా మహిళలకు నీళ్లు పట్టి మహిళలకు అందించారు. కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, జెడ్పీటీసీ దొమ్మేటి సామ్యూల్ సాగర్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జనార్దన్ రావు, మండల కమిటీ కన్వీనర్ కాదా గోవింద్ గారు, జేసీఎస్ మండల కన్వీనర్ శ్రీకాంత్, వైస్ ఎంపీపీలు ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, కొప్పనాతి నాగరాజు గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా ఉపాధ్యక్షురాలు రేవు మల్లీశ్వరి, జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి మోఖా మధుబాబు, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి రెడ్డి సతీష్, అంకాడి అంజిబాబు, గ్రామ కమిటీ కన్వీనర్ కట్టా దుర్గారావు, సచివాలయ కన్వీనర్ బత్తుల అరుణ్ కుమార్, గునిపే విష్ణు, గ్రామ పెద్దలు, నాయకులు, మహిళలు, ఇతర గ్రామాల సర్పంచులు టెళ్లపూడి నాగేశ్వరరావు, పెయ్యిల మంగేష్ శ్రీనివాస్, శాఖ శంకరుడు, రెడ్డిబాబు, ముద్దన ప్రసాదరావు, ఎంపీటీసీలు రత్నకుమారి, సంధ్యారాణి, చలపతి, గుత్తుల శ్రీనివాస్, రేకాడి నరసింహమూర్తి, కన్వీనర్లు దున్నాకొండ శ్రీకృష్ణ, రెడ్డినాగు, బొంతుమోహన్లు పాల్గొన్నారు.
ముమ్మిడివరం శాసనసభ్యులు శ్రీ పొన్నాడ వెంకట సతీష్
కూడా స్టేజ్ మీదకి రావాల్సిన కోరుచున్నాం. అలాగే మన మండల అధ్యక్షులు వారు వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శి మోకా మధుబాబు గారు, అలాగే కన్వీనర్ గారు కట్టా దుర్గారావు గారు, కుమార్ గారు, సలాది నరసింహమూర్తి గారు, గునిపై విష్ణుమూర్తి, పలివెల ఏడుకొండలు, మచ్చ ధర్మారావు, వీళ్ళందరూ కూడా రావాల్సిన కోరుచున్నాం.
రావాల్సిన కోరుచున్నాం. అంజిబాబు గారిని కూడా వేదికను రావాల్సిన కోరుచున్నాం. కాశీ లక్ష్మణ స్వామి గారు సీనియర్ నాయకులు వేదికను అలంకరించాలని
ఇందిరమ్మ కాలనీలో కట్టడం జరిగింది పదహారు లక్షలు వెచ్చించి. అయినా కూడా దాన్ని సకాలంలో నీళ్ళు ఇవ్వలేకపోతే మరలా వచ్చిన ప్రభుత్వం వారు దాన్ని ఓపెన్ చేయడం కానీ, దాని విషయంలో పని చేయడం కానీ చేయకుండా దాన్ని అలాగే నిర్ణయంగా వదిలేయడం చూశారు. నేను రెండు మూడు సార్లు అప్పుడున్న ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. అయినా కూడా ఆ వాటర్ విషయంలో ఎవరు కూడా మనకు సహాయం చేయలేదు. ఎమ్మెల్యే గారు రెండు వేల పంతొమ్మిదిలో రాగానే మన యొక్క నీలపల్లిలో ఉన్నటువంటి వాటర్ ట్యాంక్కి మైక్రో ఫిల్టర్ చేసుకో ఈ వాటర్ ట్యాంకు, అలాగే సబ్ వాటర్ ట్యాంకులు కూడా మనకి ముందుగా నేరళ్ళ మురళీనగర్ నగర్లోను నేరెళ్ళంకలోను అలాగే మోకర్పేటలో కూడా కట్టడం జరిగింది. మరి కాదండి, సిఎస్ఆర్ నిధులు ఇది మనకి వారి యొక్క సాధ్యం కాని పనిని మన ఎమ్మెల్యే గారు చేసి శభాష్ అనిపించుకున్నారు. మన ఎమ్మెల్యే గారైన పొన్నాడ వెంకట సతీష్ కుమార్కి అత్యధిక మెజార్టీ ఇచ్చి అలాగే జగన్ గారిని సీఎం చేసుకోవాలి. మన ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీతో ఎమ్మెల్యే గారు మూడు మూడోసారి మనం నెగ్గించుకోవాల్సి ఉంది కనుక ఈ విషయంలో మనమంతా కూడా ఆయనకి తోడుగా ఉండి ఆయనకి అత్యధిక మెజార్టీ మన నీలపల్లిలో మనకందరికీ తెలుసు, ఎన్ని పనులు చేసినా కూడా మన నీలపల్లి ప్రచారం చేస్తా ఉన్నారు. ఇప్పుడు మనకు రాబోయే ఎన్నికల్లో ఇప్పుడైనా కళ్ళు తెరిచి మరి నెగ్గించవలసిందిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మన ఎమ్మెల్యే గారైన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు తమ అమూల్యమైన స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ఏదైనా పంటకాలం ఏదైనా ఉంటే చప్పనీరు మీ ఊరు వరకు రావాలేమో, కానీ ఈ వేరే ఇతర మార్గాలు ఏమీ కూడా ఇతరంగా ఇతర ఇతరత్ర మీకు మంచినీళ్ళు వచ్చే సోర్సెస్ ఎక్కడా లేవు. కాబట్టి మీ ఏదైతే ఈ నియోజకవర్గానికి శాశ్వతంగా పొన్నాడ సతీష్ అనేవాడు గుర్తుండాలంటే నేను ఒకటే అనుకున్నా, రెండోసారి ఎమ్మెల్యేగా అయినప్పుడు ఈ నియోజకవర్గంలో ప్రజలు నన్ను గుర్తుపెట్టుకోవాలంటే చాలామంది ఎమ్మెల్యేలు చేశారు, కానీ గుర్తు గుర్తుపెట్టుకునే వాళ్ళు కొంతమందే ఉంటారు. ఈ నియోజకవర్గంలో నన్ను గుర్తుపెట్టుకోవాలంటే మంచినీళ్ళ సమస్య పరిష్కరించినట్లయితే ఖచ్చితంగా నన్ను గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో సుమారు రెండు వందల కోట్లు మంచినీళ్ళు ఖర్చు పెడుతున్నాను నేను. ఎంత? రెండు వందల కోట్లు. ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో, అంటే యాభై ఆరు నెలల కాలంలో సుమారు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు. పైప్ లైన్లు అయితేనేమి, ఫిల్టర్ బెడ్లు కట్టించడం వల్ల అయితేనేమి, అలాగే మీకు ఇంచుమించు తొంభై వాటర్ ట్యాంకులు నిర్మాణం పూర్తి చేసి ప్రారంభోత్సవం చేస్తున్నాం. దానిలో భాగంగానే మీ ఊరు కూడా, ఈ మోకవారిపేట కూడా ఈ తొంభై ట్యాంకుల నిర్మాణంలో భాగంగానే ఇది ఒక ట్యాంకు. ఇంచుమించు డెబ్బై ట్యాంకుల దాకా ఇప్పటికే మనం ప్రారంభోత్సవం చేసాం. ఇంకొక పదిహేను ట్యాంకులు ఎన్నో ఉన్నా అవి కూడా ఈ వారం పది రోజుల్లోనే అవి కూడా పూర్తి చేసి అక్కడ ఉన్న ప్రజలకి రక్షిత మంచినీళ్ళు, ముఖ్యంగా మంచినీళ్ళ వల్లే కదా, మంచినీళ్ళ వల్లే ఏ సమస్య వచ్చినా, నీరు కలుషితం అవడం వల్ల మనకు ఆరోగ్యపరంగా అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి రక్షిత మంచినీళ్ళు మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ మీ గ్రామానికి సంబంధించి గతంలో ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా ఇందిరమ్మ కాలనీలో ఒక ట్యాంకు నిర్మాణం జరిగింది. అది నిర్మాణం పూర్తయిన తర్వాత అది ఓపెన్ చేయకుండానే నేను రెండు వేల పద్నాలుగులో మళ్ళీ పోటీ చేయలేదు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ ట్యాంకు ఐదు సంవత్సరాలు ఆ రకంగానే వదిలేశారు తప్పితే అది చిన్న చిన్న పనులు పూర్తి చేసి అక్కడ ఉన్న ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేకపోయారు. అంటే.